నిరుద్యోగులు గుడ్ న్యూస్ చెప్పారా, షాక్ ఇచ్చారా Chandrababu నాయుడు గారు అసెంబ్లీలో? ఒక రకంగా అది కూడా టీచర్ల పోస్టులకు సంబంధించి. వాస్తవానికి నిన్న మండలిలో రేజ్ అయిన పాయింటే, లక్షల ఉద్యోగాలు, 4 లక్షల ఉద్యోగాలు ఇస్తాన్నారు, ఏమైంది? మేము వచ్చినప్పుడు రావడంతో మొదటి ఏడాదిలోనే 1,25,000 వరకు ఉద్యోగాలు ఇచ్చామని వాళ్ళు చెప్తున్నమాట. ఓకే, అప్పట్లో సెక్రటేరియట్లు ఏర్పాటు చేసి ఉద్యోగాలు అయితే ఇచ్చారు. ఓకే, కానీ ఇప్పుడు నిన్న సభలో చెప్పింది Chandrababu నాయుడు గారు 16,354 టీచర్ ఉద్యోగాలు వచ్చే సంవత్సరంలో ఇస్తాము అన్నారు. అంటే ఇంకా ఈ సంవత్సరం లేదు అనేది, వచ్చే ఏడాది 16,354 టీచర్ ఉద్యోగాలు ఇస్తామన్నారు. మరి ఈ ఏడాది మాట ఏంటి? అధికారంలోకి 2024లో వచ్చారు, ఇప్పుడు 2025 నడుస్తోంది. 26లో ఉద్యోగాలు ఇస్తే ఇంకేంటి, ఇంకేముంటుంది తర్వాత? అప్పుడు కూడా ఎన్ని ఇస్తారు? 16,354. కానీ ఎంతమంది ఎదురు చూస్తున్నారు? ఎంతమంది డిఎస్సి అభ్యర్థులు ఉన్నారు? ఆ మెగా డిఎస్సిలో భాగంగా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చుకుంటే వెళ్తే ఆ అభ్యర్థులందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి. ఒక రకంగా ఇది గుడ్ న్యూసా లేదంటే షాకింగ్ న్యూసా? ఇంకొకటి, నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి. పోనీ అప్పటి వరకు ఉద్యోగాలు ఇవ్వకపోయినా పోనీ నిరుద్యోగ భృతి లోపల ఇస్తామంటే ఆ నిరుద్యోగ భృతి అనే దాని గురించి ఇంకా ఇప్పుడు ఊసెత్తట్లేదు. ఇప్పుడు ఈ ఏడాదిలో చేసేది ఏంటి? ఆల్రెడీ చేసినవి ఏంటి? గ్యాస్ సిలిండర్ల పథకం ఒకటి, ఇప్పుడు చెప్తున్నది అన్నదాత సుఖీభవ చేస్తామని చెప్పారు. అలాగే రైతులకు సంబంధించి అంటే ఇక్కడ మెయిన్ పథకాల విషయంలో ఇంకా మాట్లాడట్లేదు. ఉచిత బస్సు కూడా మేబీ వచ్చే సంవత్సరం అనుకుంటా, ఇప్పట్లో అయితే లేనట్టుంది. ఉచిత బస్సు విషయంలో ఇప్పట్లో క్లారిటీ లేదు. ఇప్పుడు రేపు చేసేది రెండే, తల్లికి వందనం ఒకటి, ఇదొకటి, అన్నదాత సుఖీభవ రైతులకి తల్లులకి, ఈ రెండే తప్ప మిగిలిన అయితే ఏమి లేదు. అంటే నిరుద్యోగులకి ఒక బిగ్ షాక్ ఇచ్చినట్టే అది. ఇంకా ఈ ఏడాదికి వాళ్ళు ఇంకా అలా చూస్తూ కూర్చోవడమేనా టీచర్ అభ్యర్థులు.